ఖచ్చితంగా ఎవరైతే దళితులు వెనుకబడిన వారు ఉన్నారో వారిని గుర్తించి దళిత బంధు కింద ఫస్ట్ మొట్టమొదలు వంద యూనిట్లు మంజూరు చేయడం జరిగింది. దాని తర్వాత కాన్స్టిట్యున్సీకి పదకొండు వందలు మంజూరు చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఎవరైతే దళితులు ఉన్నారో, వెనుకబడి ఉన్నారో వాళ్ళకు మంజూరు చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాటిని ఆపి ఆపినారు. మరి ఇప్పుడు వెంటనే ఎటువంటిది ఎన్నికల కోడ్ ఎటువంటిది లేదు కాబట్టి మంజూరైన దళిత బంధు నిధులు విడుదల చేయాలని మేము దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్!
కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
జై భీమ్, జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. ఈరోజు NIZAMABAD జిల్లా రూరల్ కాన్స్టిట్యున్సీ జిల్లా జిల్లా దళితులు మొత్తం కలిసి ఈరోజు NIZAMABAD కలెక్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైనటువంటి దళిత సంఘాల నాయకులందరికీ మరియు ఇక్కడ వచ్చినటువంటి దళితుల దళిత లబ్ధిదారులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు దళితులు దళితులు వివక్షకు గురవుతున్నారనే ఒక ఉద్దేశంతో అట్టడుగున్నటువంటి ఒక దళితులను పైకి తీసుకొచ్చి సమాజంలో ఒక గుర్తింపు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఈ యొక్క స్కీమ్ ను ఇంప్లిమెంట్ చేయడం జరిగినది. స్కీమ్ కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూషన్ అని చెప్పి చేస్తామని చెప్పి ఈ రోజు ఏదైతే రెండో విడతలో వచ్చినటువంటి దళితులకు నాలుగు వందల అరవై అప్లికేషన్స్ ఏదైతే అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళ స్కీమ్ల వాళ్ళ ఖాతాలలో ప్రతి ఒక్కరికి కూడా తొమ్మిది తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు చాలా మంది అకౌంట్లలో డబ్బులు పడడం జరిగింది. ఎందుకంటే నేను ఒక సర్పంచ్గా చెప్తున్నా, ఆ అకౌంట్లో తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల ఒక రూపాయి దాకా పది లక్షల రూపాయలు అకౌంట్లో నేను చూసినటువంటి వ్యక్తిని. కానీ ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ కక్షపూరితంగా దళితులు ఎదగద్దనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ ఇంప్లిమెంట్ అయితే ఈ ఈ పేరు గత ప్రభుత్వానికి వస్తుందన్న ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ స్కీమ్లు ఆపడం జరుగుతున్నది. కనుక అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు మీ అందరికీ విజ్ఞాపన చేస్తున్నాము, దళితులు అనే వారు ఏ ఒక్క పార్టీలో ఉన్న వ్యక్తులు కాదు, అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. కనుక ఈ వచ్చినటువంటి ఏదైతే దళిత బంధు ఏదైతే ఉన్నదో కంటిన్యూషన్ గా దీన్ని కొనసాగించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆలోచించి ఏదైతే స్కీమ్ ఉందో న్యాయబద్ధంగా ఏదైతే ఏదైతే స్కీమ్ పెట్టుకున్నాడో ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా అగర ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసుకుని అయితే అతని వ్యక్తి రిజెక్ట్ చేయండి, లేదా అతను ఏ స్కీమ్ అయితే పెట్టుకున్నాడో కరెక్ట్ గా మీ నిబంధనల ప్రకారం ఏదైనా రూల్స్ తీసుకొచ్చి ఆ విధంగానే ఇంప్లిమెంట్ చేయండి.
అరే అటు ఇటు ఏం తిరుగుతురు అని.
కానీ వచ్చిన డబ్బులను ఆపి దళితులను మాత్రము ఎదగనీయకూడదు చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదైతే ఇచ్చిందో నాలుగు వందల ఇరవై ఒక్క ఇరవై హామీలు ఇచ్చారు, నాలుగు వందల ఇరవై హామీలలో ఈ హామీని ఎందుకు మీరు తొక్కి పెడుతున్నారు? ఈ హామీని ఎందుకు దళితులకు ఇవ్వలేకపోతున్నారు? ఒక స్పష్టమైన నిర్ణయాన్ని ఈ జిల్లా ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దళిత బంధు ఇస్తారా ఇయ్యరా? దీనిపైన ఏ ఏది డిసిషన్ తీసుకుంటారో మీ మంత్రివర్గంలో డిసిషన్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి దళితులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం జరగాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దళిత సోదరులందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
దళితుల ఐక్యత, జై భీమ్.
నువ్వు అన్ని మాటలు మాట్లాడితే నేనేం
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం హర్ష హర్షించదగ్గ నిర్ణయం. ఎందుకంటే దళితులు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, దళితులు దళితులు వెనుకబడి ఉన్నారు. కావున వాళ్ళకు చేదోడు వాదోడుగా సహాయపడాలనే ఉద్దేశంతో
సార్
కేసీఆర్ గారు దీన్ని తీసుకున్న నిర్ణయం. కావున మేము ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం,
ఏంటంటే బర్త్డే అంటే టైం దొరుకుతుంది కాబట్టి ఇలా
మేము జనజీవన స్రవంతిలో కలవాలి, మేము ఆర్థికంగా బలపడాలి, మేము కూడా ముందుకు రావాలి అనే ఉద్దేశంతో మేము ఈరోజు రోడ్డు మీకు రావడం జరిగింది.
ఆడ కాలిపోయింది కదా సార్ బండి, అట్లా బండి సెకండ్ హ్యాండ్ కొంచెం మాటలో ఇప్పిస్తా అని చెప్పి
మాకు రావాల్సిన హక్కుల ప్రకారం మా యొక్క దళిత నాయకులకు, దళిత కుటుంబాలకు రావాల్సిన ఆర్థిక సహాయం మాకు అందాలని కోరుతున్నాం.
సార్ ఇప్పిస్తా అని చెప్పినా సార్, దొరకాల కదా సార్. ఇప్పుడు రెండు బండ్లు వచ్చినాయి, మీరు వాట్సాప్ చేస్తా చూడండి, అది బండి.
ఎందుకంటే
ఈ దళితులు సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వము దళిత బంధు పేరుతోటి ఆర్థిక అభివృద్ధి కోసం కృషి చేసింది. దాంట్లో భాగంగా నియోజకవర్గానికి పదకొండు వందల చొప్పున దళిత బంధు లబ్ధిదారులను ఎంపిక చేసింది. మొదటి విడతలో ఒక వంద మందికి ఇచ్చింది. ఐదు వందల నలభై నలభై కుటుంబాలని, దళిత కుటుంబాలని ఎంచుకొని, అంతేకాకుండా వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రభుత్వము, గత ప్రభుత్వము ఫ్రీ అకౌంట్లలో కూడా దళిత బంధు అక లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి అకౌంట్లలో కూడా ఎలక్షన్ల కంటే ముందే వేసింది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల అణచివేతకి, దళితులపై దాడులకి ఈరోజు తెగబడుతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఎందుకు అనంటే వాళ్ళు చెప్తున్న మాటలే ఆ విధంగా సాక్ష్యంగా కనబడతా ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు దళిత బంధు పథకాన్ని ఈరోజు ఏ ప్రభుత్వమైనా సరే ఆ మంచి పథకాలను అన్నిట్లను కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు కొనసాగించినాయి తప్ప వాటిని రద్దు చేసిన చరిత్ర లేదు. కానీ ఈరోజు దళిత ఆర్థికాభివృద్ధికి ఈరోజు చూ కనువిప్పు కావాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అనంటే ఈరోజు ఐదు వందల నలభై కుటుంబాలు నిజామాబాద్ జిల్లాలో లబ్ధి పొందుతూ ఉంటే వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటే వాటి కన్ను ఓర్చనే పరిస్థితులలో ఉన్నారు. కానీ ఈరోజు వాటన్నిటిని కూడా కొనసాగించాలా, దళిత బంధు పథకాన్ని కొనసాగించాలా. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికింది. ఆ ప్రగల్భాలు కాదు, ఈరోజు ఆచరణ రూపంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నియోజకవర్గానికి పదకొండు వందల మందిని ఎన్ని ఎంపిక చేసిన వారందరికీ కూడా దళిత బంధు పథకాన్ని వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని, లేకపోతే దళితుల ఆగ్రహాన్ని చవిచూడక తప్పదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
చేసిన ధర్నాలో మరి నిజామాబాద్ జిల్లా నుంచి దళితులందరూ అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున కదిలి రావడం జరిగింది. మరి ముఖ్యంగా రెండో విడత దళిత బంధు ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ కాపీలతో పాటు జీవో నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎలక్షన్ ముంగటలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ ముంగట డబ్బులు ఎత్తమనేసరికి అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కొన్ని ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయడంతో అప్పుడు ఎలక్షన్లు ఉన్నాయని ఆప ఆపివేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు నలభై రోజులు కావస్తుంది. మరి దళిత బంధు మీద వైఖరి ప్రకటించకపోవడం వారి ద్వంద్వనీతికి నిదర్శనం. ముఖ్యంగా వివిధ పార్టీలో గెలిచిన ప్రజాప్రతినిధులారా, మీరు దళితుల మీద ఏ ఎంతైనా ప్రేమ ఉంటే, మీకు జాలి ఉంటే తప్పకుండా దళిత బంధుపై మీ వైఖరి చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ, మరి ఎంఐఎం ఎమ్మెల్యేలకు కానీ, సిపిఐ ఎమ్మెల్యేలకు కానీ మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. దళితులు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అణచివేయబడ్డ వాళ్ళు కాబట్టి సమాజంలో మేము ఆర్థికంగా రాజకీయంగా ఎదిగితే మా పార్టీలకు మనుగడ ఉండదన్న ఒక ఉద్దేశంతో మరి కొత్త కుట్రకు లేవనేసారు. కాబట్టి ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక వారి ప్రభుత్వంలో మరి దళిత ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మరి మంత్రులు ఉన్నారు. మీరు కల్పించుకొని ఏదైతే రెండో విడత దళిత బంధు విడుదల చేశారో తప్పకుండా వీటికి నిధులు విడుదల చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నిధులు విడుదల అయినట్టుంటే మరి దళితులు గ్రామాల వారిగా వచ్చి రోడ్డు మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.